హాయ్ అండి. చింతపండుకు బదులు చింతకాయలు, చింత చిగురు, మామిడికాయ ఒరుగులు, ఉసిరికాయలు, వాక్కాయలు లాంటివి వాడుకుంటే మంచిది కదా. ఇప్పుడు చింతకాయలు ఉడకబెట్టుకొని అరటికాయ పులుసు చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం పుదీనాకు వేసి వేయించుకొని అరటికాయని చక్రాల్లాగా కోసుకొని పెట్టుకోవాలి. ముక్కలైనా కోసుకోవచ్చు. దానిలో ఉప్పు, పసుపు వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. ఈ లోపల ఉడకబెట్టిన చింతకాయలు చల్లారిపోతాయి కదండి. ఇలా జ్యూస్ లాగా తీసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. దీనిలో ఒక టమాటా కట్ చేసేసుకొని వేసేసుకొని మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. టమాటా ముక్కలు, అరటికాయ ముక్కలు మగ్గిపోతాయి. ఇప్పుడు తగినంత కారం వేసుకొని మళ్ళీ స్టవ్ని మూత పెట్టేసుకోవాలండి. టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గిన తర్వాత తీసిపోసుకున్న చింతపండు పులుపు తగినంత వేసుకొని కొంచెం వాటర్ కూడా పోసేసుకొని పులుసు చిక్కపడ్డాక కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే కమ్మటి అరటికాయ పులుసు రెడీ అయిపోతుందండి.